పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటకు చెందిన ఆదర్శ రైతు నెక్కంటి సుబ్బారావుకు అరుదైన గౌరవం దక్కింది. ఈ నెల ఇరవై ఆరున ఢిల్లీలో నిర్వహించే రిపబ్లిక్ డే వేడుకలకు రాష్ట్రపతి నుంచి ఆహ్వానం అందింది. రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొని రాష్ట్రపతి ఇచ్చే విందు స్వీకరించాలంటూ రాష్ట్రపతి కార్యాలయం నుంచి వచ్చిన ఆహ్వాన పత్రికను తపాలా శాఖ సిబ్బంది సుబ్బారావుకు అందించారు. రైతు నెక్కంటి సుబ్బారావు అరవై ఏళ్లకు పైనుంచి వ్యవసాయం చేస్తున్నారు. మార్టేరు వరి పరిశోధనా కేంద్రం తయారు చేసిన కొత్త రకం వరి వంగడాలను తన వ్యవసాయ క్షేత్రంలో ప్రయోగాత్మకంగా పండిస్తూ ఏ రకం విత్తనాలు మన వాతావరణానికి, భూసారానికి ఉపయోగపడుతుందో తన పరిశోధనల ద్వారా తోటి రైతుల్లో అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. రాష్ట్రపతి నుంచి ఆహ్వానం అందడంపై సంతోషం వ్యక్తం చేసిన సుబ్బారావు ఇది రైతులందరూ గర్వపడాల్సిన విషయమన్నారు.
వ్యవసాయం చేస్తున్నాను. ఎన్నెన్నో జాతీయ పురస్కారాలు, అంతర్జాతీయ పురస్కారాలు తీసుకున్నాను. రోజు నాకు ఎంత ఆనందకరమైన రోజు అంటే ఇది జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఉత్సవానికి రావాల్సిందిగాను, సాయంత్రం విందు భోజనం రావాల్సిందిగా ఆహ్వానం ఉంది. ఇది నిజంగా జీవితంలో ఎంతో ఆనందపడాల్సింది, రాష్ట్రంలో రైతులందరూ ఎంతో గర్వపడాల్సిన విషయం.